చికెన్ కర్రీస్ కాదు, చికెన్ వర్రీసే ఇప్పుడు trending టాపిక్. చికెన్ తింటే అంతేనా, గుడ్డు కూడా వెరీ బ్యాడా అనే సందేహాలే ఇప్పుడు ఎటు చూసినా. bird flu virus ఎలా వ్యాపించింది, ఎక్కడ మొదలైంది, ఏంటి అనేది తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా కోళ్లకు వాటి ద్వారా మనుషులకు వ్యాపించే ప్రాణాంతకమైన bird flu virus తొలిసారిగా ఇండియాలో రెండు వేల ఆరులో మహారాష్ట్రలోని నవాపూర్ అనే గ్రామంలో ఒక పౌల్ట్రీ ఫామ్లో బయటపడింది. అప్పటి నుంచి ఏటా మన దేశంలో bird flu అలారం మోగుతూనే ఉంటుంది. మహారాష్ట్ర, కేరళ, బెంగాల్, ఒడిశా, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో దాదాపు ఇరవై ఐదు సీజన్లో విరుచుకుపడింది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా. ఇంతవరకు bird flu ఫీవర్తో తొంభై లక్షల కోళ్లు వ్యాధికి గురయ్యాయి. వాటితో పాటు పౌల్ట్రీ రంగానికి వేల కోట్ల కూడా నష్టం వాటిల్లింది. లేటెస్ట్గా మళ్లీ దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాల్లో మోత మోగిస్తుంది bird flu మహమ్మారి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తున్న bird flu virus. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, భీమడోలు, కొల్లేరు సమీప ప్రాంతాల్లోని కోళ్ల ఫారాల్లో మరణ మృదంగం. చూస్తుండగానే లక్షలాది కోళ్లు కుప్పకూలిపోతున్నాయి. కానూరు, వేల్పూరులో ఏకంగా ఐదు లక్షల కోళ్లు మృత్యువాత పడ్డాయి. పదిహేను రోజులుగా వణికిస్తున్న అంతుపట్టని వైరస్పై కొంత క్లారిటీ అయితే ఉంది. అయినా కోళ్ల నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకొని భోపాల్లోని యానిమల్ డిసీజ్ ల్యాబ్కు పంపితే అది మరేదో కాదని avian influenza H five N one అని తేల్చారు. ల్యాబ్ రిపోర్ట్ రాగానే రాజమండ్రిలోని అత్యవసర సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారు. పౌల్ట్రీ ఫామ్ చుట్టుపక్కన కిలోమీటర్ దూరం వరకు రెడ్ జోన్గా, పది కిలోమీటర్ల సర్వేలెన్స్ జోన్గా ప్రకటించారు. కొల్లేరు సరస్సుకు వలస పక్షులు ఎక్కువగా రావడం వల్ల వాటి ద్వారా కోళ్లకు వైరస్ వ్యాపించి ఉంటుందా, లేదా చనిపోయిన కోళ్లను శాస్త్రీయంగా ఖననం చేయని పౌల్ట్రీ యజమానులను అలసత్వమే కారణమా అని ఆరా తీస్తున్నారు. చనిపోయిన కోళ్లను భూమిలో పూడ్చిపెట్టాలి లేదా జనావాసాలకు దూరంగా డిస్పోజ్ చేయాలన్నది అధికారుల ఆదేశం. కానీ కొంతమంది పౌల్ట్రీ యజమానులు పంట కాలువల్లో పడేస్తూ జనారోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. ఈ వ్యాధి కోళ్ల ఫామ్లో పనిచేసే వాళ్లకు, కోళ్లకు దగ్గరగా మెలిగే వాళ్లకు bird flu సులభంగా సోకే అవకాశం ఉంటుంది. చికెన్ను నూట అరవై ఫారెన్ హీట్లో వండుకోవాలి. హాఫ్ బాయిల్డ్ ఎగ్, ఆమ్లెట్ అస్సలు తినొద్దు. చికెన్ కడిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. గ్రిల్డ్ చికెన్, ఉడికి ఉడకని చికెన్ను తినొద్దని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. బ్రాయిలర్ కోళ్లకు మాత్రమే కాదు, నాటుకోడికి సైతం bird flu ఎఫెక్ట్ అయినట్టు ఆధారాలున్నాయి. ఈ bird flu సోకిన వ్యక్తులలో లక్షణాలు ఇలాగుంటాయి. ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బంది పడడం, డయేరియా, పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి, వాంతులు, నాడి సంబంధిత సమస్యలు, ఇలా అనేక రూపాల్లో bird flu సంకేతాలు కనిపిస్తాయి.
కాబట్టి కొన్ని రోజులు ఈ వైరస్ తగ్గేంత వరకు చికెన్ని తినకుండా ఉంటే బెటర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.